Audio Jungle.
Hi guys, welcome to our channel. ఈరోజు మనం విశాఖపట్నంలో ఉన్న కా కాలభైరవుడి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది వన్ ఆఫ్ చాలా టెంపుల్ అన్నమాట. ఇది మనకి అమావాస్య రోజు అయితే కనుక టెంపుల్ అయితే ఖాళీ అయితే ఉన్నది. ఇది మనకి సింహాచలం నుండి అయితే మీకు టెన్ కిలోమీటర్స్ అలాగ వస్తుంది అనమాట. ఇది హనుమంతవాక నుండి కూడా రావచ్చు. ఇదంతా ఆ ప్లేస్కి వెళ్ళడానికి అయితే కాలభైరవుడి టెంపుల్ వెళ్ళడానికి అయితే వే అనమాట. ఇది ఇటుపక్క నుండి మనం విజయనగరం కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. వే అయితే పీస్ఫుల్గా ఉంటది, కానీ రద్దీగా ఎక్కువగా అవుతుంది అంటే ఇలాంటి టైంలో అమావాస్య రోజు మాత్రమే రద్దీగా ఉంటుంది అనమాట మొత్తం అంతా. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న అంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇది పార్కింగ్ ప్లేస్ చూసారు కదా, మొత్తం అంతా పార్కింగ్ ఉన్న అస్సలు పార్కింగ్ అనేది ఎక్కడ అయితే దొరకదు, మొత్తం అంతా రష్ అయిపోయింది అనమాట. మొత్తం అంతా మా పార్కింగ్ ప్లేస్ చూడటానికే చాలా టైం పట్టింది. ఎలాగైతేనే పార్కింగ్ ప్లేస్ అయితే పార్కింగ్ చేసి వాక్ చేసుకొని ఒక మహా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు మీకు వెళ్ళడం అయితే జరుగుతుంది టెంపుల్కి వెళ్ళడానికి. ఇదంతా పార్కింగ్ సెక్షన్ అనమాట. ఈ రోడ్ అంతా బ్లాక్ అయిపోద్ది మొత్తం అంతా. చాలా ట్రాఫిక్ అయితే ఉంది. మొత్తానికి అయితే బండి పార్క్ చేసి మొత్తానికి మేము గుడి టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఈ గుడి మాత్రం మీకు మొత్తం అంతా చిన్న అడవిలాగా ఉంటది అనమాట. ఫారెస్ట్ లోకి వెళ్ళినట్టు ఉంటది. చిన్న రోడ్డే ఉంటది, కానీ రోడ్డు అనేది చాలా బాగోదు. కొంచెం గవర్నమెంట్ అయితే కొంచెం దానికి రోడ్డు వేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఫుల్ అసలు ఎగ్జైటింగ్ అంత అసలు ఎక్కడ అయితే ఆడడం ఉండదు. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, మా ఫ్రెండ్ కూడా ఫస్ట్ టైం వచ్చాడంట. చాలా అంటే చాలా బాగుంది.
మొత్తానికైతే టెంపుల్ దగ్గరలోకి అయితే రావడం అయితే జరుగుతుంది జరిగిందనమాట. మధ్య మధ్యలో చాలా ప్లేసెస్ చాలా అన్ని కొంచెం బాగాలేదు. చూసారా మొత్తం అంతా ఎంతమంది ఉన్నారో ఏంటో చూసారా. రోడ్డు వర్షం పడితే అస్సలు వెళ్ళలేదు అనమాట. టెంపుల్ అయితే వచ్చింది. ఇంచుమించు మీకు ఆ రోడ్డు దగ్గర పార్కింగ్ ప్లేస్ దగ్గర నుండి ఇక్కడికి కనీసం ఒక వన్ కే అయితే ఉంటుంది అనమాట. వన్ కే అయితే వాక్ చేయాలి, కంపల్సరీగా వాక్ చేసే రావాలన్నమాట. లోపలికి వెహికల్స్ అయితే not allowed. కానీ నార్మల్ టైంలో అప్పుడు మాత్రం వెహికల్స్ అనేవి లోపలికి రావచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చుట్టూ అంతా చాలా అంతా పీస్ఫుల్గా ఉంటుంది. అసలు మార్నింగ్ సెక్షన్లో మార్నింగ్ ట్వెల్వ్ నుండి అయితే ఇక్కడ టెంపుల్ అయితే అలౌ చేస్తారనమాట. మొత్తం అసలు ఖాళీ లేదు, చాలా మంది అయితే జనాలు వచ్చారు. మేమైతే మొత్తానికి అయితే లైన్లో వెళ్ళడం అయితే జరిగింది. లైన్లోకి వెళ్ళిన తర్వాత వీడియో అయితే ఫుల్గా అయితే నేను అక్కడ వరకు తీయలేదు, ఎందుకంటే నా అసలు వెళ్ళటానికి అయితే ఖాళీ లేదు. మేము చుట్టుపక్కల ఉన్న వీడియో తీయడం అయితే జరిగింది. మెయిన్ టెంపుల్ అదనమాట, చుట్టూ అసలు అయితే ఖాళీ ఉండదు. ఎవరైనా వెళ్ళుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ టైం నేను ఈ టెంపుల్కి ఎవరినైనా తీసుకువెళ్ళాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా నేను ఈ టెంపుల్కి అయితే మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. ఇది ఓన్లీ విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి మాత్రమే. అండ్ రిటర్న్ అయితే అయిపోయాము. Thank you, thank you so much. Please support చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ చాలా వీడియోస్ తీస్తూ ఉంటాను. Thank you.